Hello all, welcome back to my channel Vasini Vlogs and myself Yamini, and this is my first long video and I think మీరందరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో అప్కమింగ్ వీడియోస్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్తో వచ్చేస్తాను అనమాట. ప్లీజ్ నాకు కనుక మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఇక్కడ కెనడాలో ఎలాంటి ప్లేసెస్ ఉంటాయి అనేవి ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించడానికి నేను చాలా ట్రై చేస్తూ ఉంటాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది. So please subscribe and give a like to me. Thank you. And నేను మెయిన్గా ఈ వీడియో స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఫర్ సపోజ్ మనం ఒక సీడ్ వేస్తేనే అది మొక్క వచ్చి, మొక్క నుంచి చెట్టు అయ్యి, చెట్టు నుంచి పూలు వచ్చి, ఇలా పూలు నుంచి పువ్వు వచ్చి, ఇలా ఇంత ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. నేను కూడా అలానే ఒక విత్తనం అనేది నాటాను. ఆ విత్తనం ఎలా మొలుస్తుంది అవన్నీ అవి మీ చేతిలోనే ఉంటాయి. మీరు ఎంతైతే నాకు సపోర్ట్ చేస్తారో దానివల్ల నేను ఒక్కొక్క ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటాను. లైక్ ఎలా అయితే సీడ్ నుంచి మొక్క, మొక్క నుంచి చెట్టు అలా ఎలా అయితే పెరుగుతుందో అలానే మీరు నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. So please subscribe to my channel. Thank you for watching. And ఇప్పుడు ఎక్కడికి రెడీ అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను హాస్పిటల్ అపాయింట్మెంట్ ఉంది, చెకప్, సో అక్కడికి వెళ్తున్నాను. సో మేము హాస్పిటల్కి వెళ్ళొచ్చేలోపు ఈ వీడియో చూసేయండి. So let's get into the video.
అందరికీ నమస్కారం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇక్కడ మేము అరిసెలు చేద్దామని చెప్పేసి గ్రాసరీ షాప్కి వెళ్ళాము. గీ అవన్నీ తెచ్చుకోవడానికి, గీ బెల్లం అవన్నీ. సో ఇంకా అవి తీసేస్ తీసేసుకొని ఇంటికి వచ్చి ఇంకా అరిసెలు చేయటం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. సో ఈ ప్రాసెస్ అంతా ఎలా చేసాము ఏంటనేది వీడియోలో చూపించేసాము. అందరూ తప్పకుండా లాస్ట్ వరకు చూసేసి ఒక లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe.
Hi all, ఈరోజు మేము మా ఇంట్లో అరిసెలు చేసుకుంటున్నాం అనమాట. అండ్ ఈ బియ్యం అయితే టూ డేస్ సోక్ చేసుకోవాలి. అండ్ అవి సోక్ అయిపోయినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఇలా జ జల్లెడ బుట్టలో వేసి half an hour half an hour అవసరం లేదు, ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా డ్రైగా ఉంచుకోవాలన్నమాట. ఇలా ఉంచుకున్నాక నెక్స్ట్ మనం మిక్సీలో మిక్సీ పట్టుకోవాలి. ఇండియాలో అలా అయితే గ్రైండర్స్ అవి ఉంటాయి, అక్కడికి వెళ్ళి వెయిట్ చేసుకుంటాం పిండి మరల దగ్గర. ఇక్కడ ఆప్షన్ ఉండదు కాబట్టి మిక్సీలో వేసేసుకుంటాము.
అండ్ ఇప్పుడే గ్రైండ్ చేసాము. ఇంత మెత్తగా వచ్చేటట్లు వేసుకొని మనము జల్లెడ ఉంటుంది కదా, ఈ జల్లెడతో వడకట్టుకోవాలి, జల్లించుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, మళ్ళీ దాన్ని ఎక్స్ట్రా ఫ్లోర్ని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవి జల్లెడ పట్టే చూపిస్తాను. ఓకే,
Bensound dot com.
And మేము వచ్చేసి వన్ కేజీ ఆఫ్ రైస్ తీసుకున్నాము, నానబెట్టామన్నమాట. సో వన్ కేజీ ఆఫ్ రైస్కి nearly seven fifty to eight hundred grams of బెల్లం పట్టుద్ది. సో ఇక్కడ మాకు ఇలా ప్యాకెట్స్లో అమ్ముతారు. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్. ఇలా త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇప్పుడు వీటిలో సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎంతో కొలిచి దాని ప్రకారంగా దంచుకొని రెడీగా పెట్టుకుంటాము పాకం కోసం. మెయిన్ అరిసెల్లో పాకమే కదా మెయిన్ ఇంపార్టెంట్. సో ఇది మా ఫస్ట్ ట్రై, ఎలా వస్తుందో చూడాలి. So let's get started of making అరిసెలు. అండ్ ఇప్పుడే వేయింగ్ మిషన్లో వెయిట్ చూసాము. ఇదే seven fif seven seventy grams అలా ఉంది. సో ఇవి మనం ఫస్ట్ ఇలా వేసుకొని పాకం పట్టే ముందు బెల్లంని దంచుకుందాము. కొంచెం పప్పు గుత్తితో దంచుకుందాం.
Bensound dot com.
ఇలా బెల్లాన్ని గి మందపాటి గిన్నెలో తీసుకోవాలన్నమాట. తీసుకున్నాక ఇది వన్ కప్ ఆఫ్ వాటర్ ఇలా తడుపుకోవాలి బెల్లాన్ని అంతా. ఇలా పోసినాక ఇప్పుడు ఆన్ చేసి మనం కరిగిస్తూ ఉండాలి. పాకం వచ్చేదాకా తిప్పుకోవాలి. పాకం ఎలా తీసుకోవాలో చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడ బెల్లం వేసుకున్నాం కదా గిన్నెలో, బెల్లం కరిగిపోయి ఇప్పుడే కరిగింది. ఇంక ఇలా టూ త్రీ మినిట్స్ అలా ఉంచి కలుపుకుంటూ ఇలా బౌల్లో వాటర్ తీసుకొని మనం ఆ పాకం వేసుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట. అలా చూసుకుంటూ ఉండగా ఒక పాకం బాగా వచ్చాక మనకి వేసిన వెంటనే బౌ ఒక బాల్ లాగా అయిపోతుంది అనమాట వెంటనే. నేను ఇక్కడ చూపిస్తాను, మీరు చూసేయండి. అలా కనుక వస్తే ఇంకా మీకు పాకం రెడీ అయినట్టు. మనం ఏ షేప్లో అయితే చేసుకుంటామో ఆ షేప్లో అయిపోతుంది అనమాట బెల్లము. ఇంకా అలా అయిపోయినప్పుడు మనకి ఇంకా పాకం రెడీ అయిపోయినట్టు. ఇంకా ఇంకా ఎక్కువసేపు ఉంచారంటే బెల్లం అనేది ఎక్కువ ముదిరిపోతుందంట, అది మా అమ్మమ్మ చెప్పారు. ఇంకా ఇంకా చూసుకుంటూ ఇంకా అలా చేశాను. నెక్స్ట్ ఇంకా రెడీ అయి రెడీ అయిపోయింది అనగా మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా సెకండ్ టైం కూడా ఒకసారి రీచెక్ చేసుకున్నాను కరెక్ట్గా అయ్యిందా లేదా అని చెప్పేసి. సో ఇక్కడ మళ్ళీ మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా అలా బాల్ కట్టేసింది. సో ఇంకా పాకం రెడీ అయిపోయిందని ముందుగా మనం పిండి రెడీ చేసుకున్నాం కదా, నేను నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని ఇంకా పిండి కలుపుతూ ఉన్నాను. నేను కలపలేనని చెప్పేసి తను పిండి కలుపుతూ ఉంది, నేను వేస్తూ ఉన్నాను. మనం పిండి క్వాంటిటీ బట్టి ఇంకా బెల్లం పాకంలో ఎంత పడుతుందో చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంక ఇలా మిక్స్ చేసుకొని మనం పిండి రెడీ చేసుకుందాం. ఇంకా బియ్యం పిండి మొత్తం కలుపుకున్నాక ఇంకా రెడీ అయిపోయింది. లాస్ట్లో ఒక ఇలాచి ఇలాచీ పౌడర్ చేసుకొని ఒక స్పూన్ అది వేసుకోవాలి. And two three tablespoons of ghee కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా పిండి ఆరకముందే కొంతసేపు ఉంచితే గట్టి పడిపోతుంది అనమాట. కొంచెం కొంచెం గట్టిపడినాక ఇంకా మనం చూసారు కదా, ఇప్పుడు ఇలా తిప్పుతుంటే కొంచెం గట్టిపడిపోయింది. ఇంకా పిండి అనేది రెడీగా ఉందన్నమాట మనం అరిసెలు చేసేసుకోవడానికి. ఇంకా ఇప్పుడు అరిసెలు చేయటం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ నేను మొత్తం అరిసెలు గీతోనే చేసేసాను. గీ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా గీ అరిసెలు కూడా బాగుంటాయి. నేను స్వీట్ అంత పెద్దగా తినను, కాకపోతే ఈ అరిసెలు అంటే ఇష్టం, తినాలనిపించి ఇంత పెద్ద కెనడాలో ఉన్న ఈజీ ప్రాసెస్లో చేసుకున్నాము. సో ఇంక ఇక్కడ గీ కరుగుతూ ఉంటుంది.
Bensound dot com.
ఇంకా గీ హీట్ అయ్యేలోపు మనం ఒక చిన్న గిన్నెలో కొంచెం నెయ్యి తీసుకొని ఇలా మీ దగ్గర ఒక కవర్ లాంటిది ఉంటే దాని మీద ఇలా చిన్న బాల్లా తీసుకొని ఆ పేపర్కి కూడా మనం గీ అనేది రాసుకొని ఇంక ఇలా బాల్ చేసుకొని ఇలా మన చేతి వేళ్ళతో కొంచెం ఒత్తుకుంటూ ఉండాలి. మరీ పల్చగా చేసుకుంటే చెక్కల్లా అయిపోతాయి అన్నమాట. కొంచెం లావుగా ఉంచుకోవాలి, మరీ లావుగా కాదు, వీడియోలో చూస్తున్నట్లు ఇంకా అలా ఉంచుకొని రెడీ చేసుకోవటమే. ఇంక ఇది ఇలా చేసుకున్నాక ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే అరిసెలు రెడీ. కానీ ఇది చాలా పెద్ద ప్రాసెస్. మాకు వచ్చేసి త్రీ టు ఫోర్ అవర్స్ పట్టింది ఇదంతా చేసేలోపు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లేదు కదా, సో ఫస్ట్ టైం కదా, అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఇలా గీలో గీ హీట్ అయిపోయింది, గీలో వేస్తూ ఉన్నాము. అరిసెలు అయితే మంచిగా పొంగాయి, మీరు వీడియోలో చూసేయచ్చు, చాలా బాగా పొంగాయి అన్నమాట. నేనే చూసి షాక్ అయ్యాను, చాలా అంటే చాలా బాగా వచ్చాయి అరిసెలు, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఓకే, ఇంకా చూసేయండి. ఇంకా ఇక్కడ అరిసెలు ఒత్తుకోవడానికి మా దగ్గర ఏ పల్లెటూర్లలో అయితే అరిసెలు ఒత్తుకోవడానికి స్పెషల్గా వాటికి గంటలు అనేవి ఉంటాయి. ఇక్కడ లేవు కాబట్టి నేను ఇలా టూ గంటలు తీసుకొని గట్టిగా రెండిటి మధ్యలో పెట్టి ఒత్తేసాను. ఇంక ఇలా అరిసె అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు చూసేయచ్చు ఎలా ఉందా అని ట్రై చేస్తున్నాను, కానీ చేతులు కాలిపోతూ ఉన్నాయి, అప్పుడే కదా బయటకు తీసింది. సో మీకు చూపిస్తాను ఎంత బాగా వచ్చాయో చూసేయండి. అండ్ టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి, ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చాయి. మీరు ఇంకా ఏ ఏ పిండి వంటలు చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇంకా చెక్కలు చక్రాలు కూడా చేస్తున్నాను, ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి, చూసేయండి. అండ్ మీరు గనక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel Vasini all rounder. Thank you for watching. Take care. Bye.